నమస్తే, welcome to KSS Telugu Times. నేను మీ వంశీకృష్ణ. తెలుగు జన విజయకేతన సభ అంటే జెండా సభ. ఈ జెండా సభ ఏదైతే జరిగిందో, జరిగిన మరుసటి రోజు నుంచి కూడా, జరిగే రోజు నుంచి కూడా కొంతమంది ycp ఛానల్స్ కావచ్చు, పెయిడ్ ఆర్టిస్టులు కావచ్చు, చాలా రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి సంగతి మీకు అందరికీ కూడా తెలిసిందే. దానిలో భాగంగానే Yuva Tv Aamir ఈరోజు కూడా ఒక వీడియో చూశాను ఆయనది. ఆయన మాట్లాడింది ఏంటంటే, ఈ తెలుగు జెండా యువ సభ అనే దానిలో తెలుగు జన విజయకేతన సభ, జెండా సభ, దీనిలో ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నటువంటిది కార్యకర్తలు సమన్వయంగా పనిచేయాలి, ఇరు పార్టీల వాళ్ళు అనుసంధానమై ఒక పార్టీకి సపోర్ట్ చేసుకుంటూ ఎక్కడ ఎవరు నిలబడితే వాళ్ళని సపోర్ట్ చేసుకుంటూ మిళితంగా పనిచేయాలని చెప్తున్నారు. అది పెద్దవాళ్ళకి వర్తించదా అంటే, lokesh గారికి ఒకే సభలో ఉండటం, చంద్రబాబు pawankalyan ఒకే సభలో ఉండటం ఇష్టం లేదా అన్నట్లుగా, లేదా నాగబాబు గారు రాలేదు, నాగబాబు గారికి అక్కడ ChandrababuNaidu గారితో కలవటం ఇష్టం లేదా అన్నట్లుగా రకరకాల వ్యాఖ్యానాలు. ఏంటంటే జనాల్ని తప్పుదారి పట్టించడం కోసమో లేదా జనాల్ని వెర్రెక్కించడం కోసం, అంటే ఆల్రెడీ రెచ్చగొడుతున్నారు ఈ ycp శ్రేణులు అందరూ కూడా రెచ్చగొడుతూ ఉన్నారు, ఈ పార్టీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా. కానీ జనాలకి మంచి చేయాలి, జనాలకి మంచి విషయం చెప్పాలి. ఇక్కడ lokesh గారు రాలేదంటే ఆయన yuvagalam అదేది శంఖారావం సభల్లోనో లేదంటే ఇంకో దానిలోనో పార్టీ ఆఫీసు ఏదైనా పార్టీ కార్యకలాపాల్లో బిజీగా ఉండొచ్చు. ఇక్కడ తెలుగు జన జయకేతన సభలో, విజయకేతన సభలో ఉండాల్సింది ఎవరు? ముఖ్యంగా ChandrababuNaidu గారు, pawankalyan గారు. వీళ్ళిద్దరిలో ఎవరైనా రాకుండా ChandrababuNaidu గారి తరపున lokesh గారు వచ్చో, లేదు pawankalyan గారి తరపున నాగేంద్రబాబు గారు వచ్చారనుకోండి, వీళ్ళు వస్తే మనం ఆక్షేపణ అక్కడ ఆలోచించాలి, ఏంటా వీళ్ళు రాలేదని.
ఇది ఒక డిఫరెంట్ సిచ్యువేషన్. నన్ను మర్యాదగా వాళ్ళు 2 కల్లా రమ్మన్నారు. మావాడు ఎవడో వచ్చేసి నాన్ సింక్ లో 4 ఉంటే సరిపోద్ది అన్నాడు. సో ఈ కమ్యూనికేషన్ గ్యాప్ లో మేము 4 బయలుదేరాం. అప్పటికే అందరు వచ్చేసారు. Full stage, mean full traffic. కేవలం ట్రాఫిక్ లో ఇంచుమించు ఎంతసేపు ఉన్నా ఒక పావు గంట ట్రాఫిక్ లో ఎంటర్ అయ్యి, ట్రాఫిక్ లో ఎంటర్ అయ్యి 25, హాఫ్ అన్ అవర్ దాటిపోయింది.
2 అవర్స్ అయింది. 4 స్టార్ట్ అయినా 6 అయింది.
హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అయింది. సో స్టేజ్ మీదకి వెళ్ళలేని పరిస్థితి. In one way I'm happy. నేను అలా ఫ్రీగా వెళ్ళలేని పరిస్థితిలో ఈ మీటింగ్ జరగటం, సక్సెస్ అవటం అనేది, అంటే ఈ మీటింగ్ ఎంత పెద్ద సక్సెస్, నా బండి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి రావటం ఒక రకంగా హ్యాపీయే. కాబట్టి అందరితోటి పార్టిసిపేట్ చేసుకోలేకపోవటం ఒక రకంగా చిన్న బాధ అనిపించింది. బట్ ఇంత గ్రాండ్ సక్సెస్ అయిన దాంట్లో నేను లేకపోవడం చిన్న బాధ అనిపించినా ఈ గ్రాండ్ సక్సెస్ అవటం అనేది నాకు చాలా ముఖ్యం. I'm very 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 happy. Raja, camera అటు ప్యాన్ చేయి. ఓకే, వెరీ గుడ్. చూడు, చక్కగా మంచి సన్సెట్ అందంగా జరుగుతుంది. అంటే very very happy for this event. జై జనసేన.
చూశారు కదా, వీడియో అర్థమైంది కదా. ముందు వెహికల్స్ ఎలా ఉన్నాయి, అదేమన్నా సైకిల్ పోయే మార్గమా, అదేమన్నా సైకిలా, లేదా నాగేంద్ర బాబు గారు సైకిల్ మీద వచ్చారా, లేదంటే బైకుల మీద వెళ్తున్నారా? కారు కదా, కారు వెళ్ళే మార్గం ఉండాలి కదా.
ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? ఇంకా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు కదా అంటే పవన్ కళ్యాణ్ గారికి ఆ సభకి దగ్గరలోనే హెలీప్యాడ్లకి మార్గం ఏర్పాటు చేశారు. హెలికాప్టర్లో పవన్ కళ్యాణ్ గారు దిగారు. దిగిన తర్వాత ఆ హెలీప్యాడ్ నుంచి సభ వరకు కారు, అదేం పెద్ద దూరం లేదు, వీళ్ళలాగా బై రోడ్ రాట్లా. జనాల్ని తప్పుదారి పట్టించే ఇలాంటి వాళ్ళ మాటలు ఎవరు కూడా నమ్మకూడదు. ఎందుకంటే ఇప్పుడు విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. ఇరుపక్షాల కూటమిలో ఎలాగైనా సరే ఒక నిప్పురవ్వ రాజేస్తే, దానిపైన పెట్రోల్ పోసి నిప్పురవ్వ రాజేస్తే వీళ్ళిద్దరు కూడా మళ్ళీ గొడవలతోటి ఓట్లు చీలిపోవాలి. ఆ ఓట్ల ద్వారా వాళ్ళు బెనిఫిట్ పొందాలి ycp వాళ్ళు. ఇదొక్కటే వాళ్ళ యొక్క లక్ష్యం. ఆ లక్ష్యంతో వీళ్ళందరూ కూడా రకరకాల తప్పుడు ప్రచారాలు, రకరకాల మాటలు, ఒకటి జరిగితే ఆ దాన్ని వక్రీకరించటాలు, ఇవన్నీ కూడా ఆ సందర్భంలో వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలే. కాబట్టి ఇది అర్థం చేసుకొని అటు జన సైనికులు కావచ్చు, ఇటు tdp కార్యకర్తలు కావచ్చు, కొంచెం సమన్వయంగా ఆలోచించి ఎలాంటి ఆవేశాలకు లోను కాకుండా ఉంటారని నేను ఈ వీడియో చేయటం జరిగింది. Thank you. జై హింద్.